ఎంత సంపాదించినా ఉన్నదానిలో ఎంతో కొంత మంచి పనులకు, పేదలకు, సమాజ శ్రేయస్సు కోసం వెచ్చించాలనే గుణం కొందరికే ఉంటుంది. అలాంటి వారిలో ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం మెట్టువారిపల్లికి చెందిన కాసు వెంకటేశ్వరరెడ్డి ఒకరు. ఉద్యోగరీత్యా అమెరికాలో స్థిరపడిన కాసు వెంకటేశ్వరరెడ్డి ఇటీవల తన స్వగ్రామంలో గృహాన్ని నిర్మించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమెరికాలో స్థిరపడి సంపాదించిన దాంట్లో పేదలకు, గ్రామాల అభివృద్ధికి, ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడానికి కాసు చారిటబుల్ ట్రస్ట్ స్థాపించానని, ట్రస్ట్ ద్వారా కొనకనమిట్ల, పొదిలి మండలాల్లో వెనుకబడిన గ్రామాలలో అభివృద్ధి పనులు, పేదరికంలో ఉన్నవారికి ఆపన్న హస్తం అందించాలని, అనారోగ్యంతో బాధపడే వారికి సహాయం చేయాలని, రానున్న కాలంలో ట్రస్ట్ ద్వారా కొంతమందిని ఏర్పాటు చేసుకుని వారి ద్వారా సమస్యలు తెలుసుకొని ఆదుకోవాలనే ఆలోచనలో ఉన్నామని అన్నారు.
మన ట్రస్ట్ ద్వారా మన ఉద్దేశం ఏంటంటే, మన పుట్టిన ఊరు, మన పక్కన ఉంటున్న ఊరు రెండు మండలాలైనటువంటి కొనకనమిట్ల, పొదిలి మండలాలలో ఇవి పేద మండలాలు. ఈ మండలాల్లో ఉన్నటువంటి పేదలకు కానీ, ఆపదలో ఉన్న వాళ్ళకి కానీ, కష్టాల్లో ఉన్న వాళ్ళకి కానీ వీలైనంత వరకు అన్ని సమస్యలు తీరుస్తామని కాదు కానీ వీలైనంత వరకు ట్రస్ట్ ద్వారా మనము సహాయం చేయాలని నిర్ణయించుకున్నాము. నేను ఒక కుగ్రామంలో పుట్టి పెరిగి చదువు ద్వారా అమెరికా వరకు వెళ్ళి ఈరోజు ఒక సెటిల్ అయ్యి ఉన్నాం అన్నమాట. సో నాలాగా చాలామంది మనల్ని చూసి, సేవా కార్యక్రమాలను చూసి నాలాగా చదువుకొని ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, జిల్లాల్లో కావచ్చు, వాళ్ళు కూడా ఇట్లా వాళ్ళ వంతు వరకు సహాయం చేస్తే మనకు పేదరికంగా కానీ కష్టాల్లో ఉన్న వాళ్ళ వరకు కానీ చాలా వరకు అవి సమస్యలు పరిష్కరించబడతాయి. ఇది ఏదో మనము డబ్బులు ఉన్నాయి కదా పంచిపెడితే అట్లా కాకుండా ఒక ఇన్స్పిరేషన్ లాగా వెళ్తే మన చూసి ఇంకో 10 మంది చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది. గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, మండలాలు అభివృద్ధి చెందుతాయి, అందరూ చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆదర్శంగా ఉండాలన్నదే నా మెయిన్ ఉద్దేశము. సో నా వచ్చిన ఆదాయంలో నెలకు 1% ఇంత పర్సెంట్ అని అనుకోని నేను ఈ సమస్యల పరిష్కారానికి ఉపయోగిద్దాం అనుకుంటా ఉన్నాను. దానిని ఈ కాసు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను సహాయం చేయాలని అనుకుంటా ఉన్నాను. సో ఇప్పటి నుంచి ఈ నెల నుంచే మొదలుపెట్టి నేను ఈ సేవా కార్యక్రమాలు ప్రారంభిద్దాం అనుకుంటా ఉన్నాను. మొదటిగా కొనకనమిట్ల మండలం నుంచి.
సార్, కాసు చారిటబుల్.